అసలు దేవుని సన్నిధిలో నుండి నేను పారిపోవాలి. ఎందుకు పారిపోవాలనుకుంటాం చెప్పండి? దేవుని సన్నిధిలో నుండి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటాం? దేవుని సన్నిధి వద్దులే, ప్రార్థన వద్దులే, దేవుడు వద్దులే అని మనకి ఎప్పుడు కలుగుద్దో తెలుసా? ఆలోచన ఎప్పుడు కలుగుద్దో తెలుసా? లోకాన్ని మనం స్నేహించినప్పుడు చెప్పండి, లోకం యొక్క ఆలోచనలు మనకు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో కూర్చుంటే మనకి ఎలా ఉంటుందంటే ఈగలు దోమలు కుట్టినట్టు ఉంటుంది. ఎలా ఉంటుంది చెప్పండి? ఎప్పుడెప్పుడు అయిపోవాలి కదా, ఎప్పుడెప్పుడు అయిపోవాలి చెప్పండి. యోనా వలె ప్రభు సన్నిధిలో నుండి చెప్పండి పారిపోవాలి అనుకుంటాం. యోనా అంట నేను పారిపోవాలి అనుకున్నాడట. ఎక్కడి నుండి పారిపోవాలనుకున్నాడట? దేవుని సన్నిధిలో నుండి పారిపోవాలి అనుకున్నాడట. దేవుని సన్నిధిలో నుండి పారిపోవాలి అనుకున్నాడు. పారిపోవాలన్నటువంటి యోనాకి కలిగింది సుఖమా దుఃఖమా? వచ్చింది సంతోషమా బాధ? వచ్చింది జీవితమా మరణమా? వచ్చింది ఇదిగో రివార్డులు అవార్డులా లేకపోతే అవమానమా? అక్కడికి వెళ్ళిపోయి ఓడలో ఉన్న ప్రతి ఒక్కడి చేత తిట్లు తిడుతున్నాడు. నీ వల్ల మేం చేస్తున్నాం కదరా అని అంటున్నారు వాళ్ళు కదా. నువ్వు చేసిన పని ఏంటి అసలు? What have you done? దేవుని యొక్క సన్నిధిలో నుండి వెళ్ళిపోతున్నావా? దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోతున్నావా? నీ వలన మేమందరం మరణ పాలైపోతున్నావే కదా. దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉంటే మనకు చెప్పండి మనకేంటి దీవెనలు. దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉంటే మనకు ఆశీర్వాదాలు. దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉంటే మనకు సంతోషం. మనం దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడి ఉంటే సమాధానం. దేవుని సన్నిధిలో లేని సంతోషం, దేవుని సన్నిధిలో లేని ఆనందం, దేవుని సన్నిధిలో లేని ఏ దీవెన ఆశీర్వాదాలు లోకంలో మరి ఎక్కడా దొరకనే దొరకవు. చప్పలు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఎక్కడ దొరికే అవకాశమే లేదు, ఎక్కడ దొరికే అవకాశం లేదు. యోనా అనుకున్నాడు అక్కడికి వెళ్ళిపోతే ఎండలో సువార్త చేయాలి, అక్కడికి వెళ్ళిపోతే అయినా కూడా నా సువార్త వలన ఏం ప్రయోజనం లేదు, ఆయన బిడ్డలను ఆయన ఎలాగైనా రక్షించుకుంటాడని యోనా అనుకున్నాడు. కానీ ఇదిగో యోనా ప్రభు యొక్క సన్నిధిలో నుండి వెళ్ళిపోతే యోనాకు భయంకరమైన పరిస్థితులు వస్తాయని యోనాకి చెప్పండి తెలియదు పిల్లరా, తెలియదు. అందుకే వెళ్ళిపోవాలనుకున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు.